సౌమ్య శ్రీనామధేయస్య మౌలయనామధేయస్య మమ అనుకోండి మీ గోత్రస్య పురాణశీల గోత్రస్య యాదయ్య నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మి నామధేయస్య రాజేష్ కుమార్ రామ్ నరేష్ కుమార్ నామధేయస్య పాండుష్ గోత్రస్య మనోహర్ నామధేయస్య ధర్మపత్ని విజయ నామధేయస్య శ్రీవాణి నామధేయస్య మమ అనుకోండి మీ గోత్రస్య వెలిచెట్ల అభినవ నామధేయస్య కళావతి నామధేయస్య మమ లవణీష్ గోత్రస్య యాదవ నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేయస్య మమ అనుకోండి.
పాల్పంచుకోవడం జరుగుతోంది. మరి అమ్మవారి ఆశీస్సులు, గంగమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం, అదేవిధంగా పోచమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, ఆ రైతుల పంటలు మరి పుష్కలంగా పండాలని, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం కావాలని, రైతులు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి అందరూ ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలని నేను పోచమ్మ తల్లిని, అదేవిధంగా గంగమ్మ తల్లిని ప్రార్థిస్తా ఉన్నా. గంగమ్మ తల్లి చల్లగా చూస్తేనే రైతులందరూ బతుకుతారు కాబట్టి గంగమ్మ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, రైతులకు నీటి కష్టాలు లేకుండా, మరి తాగునీటి కష్టాలు లేకుండా చూడాలని అమ్మవారిని కూడా ప్రార్థిస్తాను. ముదిరాజు వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ మన కిష్టాపూర్ ముదిరాజ్ సంఘం నాయకులందరూ కూడా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వారికి ఎటువంటి సమస్య ఉన్నా కూడా మేము వారికి అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాతో పాటు ఇచ్చేసినటువంటి మన ఎంపీపీ అధ్యక్షురాలు, అదేవిధంగా జెడ్పీటీసీ సోదరిమణి, మరి అదేవిధంగా మన మండలికి సంబంధించిన మన ముఖ్యులు, పెద్దలు, మా సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. మరి వారందరూ కూడా.